వలసవాదే. ఈ ముగ్గురు కూడా వలసదారులు, భూ మా భారతదేశానికి వచ్చిన వలసదారులు. నిజంగా మాట్లాడితే వీళ్ళకి ఎవరికి కూడా భారతదేశం మీద హక్కు లేదు, హక్కు లేదు చరిత్ర చూసుకుంటే. అయినా కానీ అయినా కానీ భారతదేశంలో అన్నదమ్ములుగా అన్నదమ్ములుగా మనం భారతీయులుగా మనం ఇక్కడే పుట్టాం కొన్ని వందల సంవత్సరాల నుంచి. కాబట్టి సో మనకి మనము ఒక చరిత్ర రాసుకున్నాం, ఒక డెమోక్రసీ రాసుకున్నాం, ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నాం. కాబట్టి ఇక్కడ రాజ్యాంగంలో ప్రతి మనిషిని గౌరవించాల్సిందే. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, గిరిజనుడైనా, ఆదివాసీనైనా గౌరవించాల్సిందే. ఈ ఈ ముగ్గురు కూడా ముగ్గురు కూడా గౌరవించాల్సింది ఆదివాసీని, గిరిజనుని గౌ గౌరవించాలి, ఆదివాసులను గౌరవం. ఎందుకంటే వీళ్ళ దగ్గర నుంచి మనం లాక్కున్నాం, వీళ్ళ దగ్గర నుంచి మనం లాక్కున్నాం, వీళ్ళ దగ్గర నుంచి పొందుకున్నాం, వీళ్ళ మీద ఫైట్.